రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల ప్రభుత్వ పాలనలో భూ కబ్జాలు, భూ దోపిడీలు, ఆక్రమణలు, భూ సమస్యలు ఎక్కువయ్యాయి. హద్దులు మార్చుకోవడంతో గొడవలు విపరీతంగా పెరిగిపోయాయి. రాష్ట్రంలో కొత్తగా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తరువాత ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులలో అరవై శాతానికి పైగా రెవెన్యూ సమస్యలు ఉండడంతో వీటి పరిష్కారం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేయాలని నిర్ణయించారని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. కలెక్టరేట్లోని కలెక్టర్ కాన్ఫరెన్స్ హాల్లో రెవెన్యూ సదస్సుకు సంబంధించి ఎమ్మెల్యేలు, రాజకీయ పార్టీల ప్రతినిధులు, రైతు సంఘాల ప్రతినిధులతో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ నెల పదిహేనవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా జరిగే రెవెన్యూ సదస్సులను ముఖ్యమంత్రి ప్రారంభించనున్నారు. పదహారవ తేదీ నుంచి సెప్టెంబర్ ముప్పైవ తేదీ వరకు నలభై ఐదు రోజుల పాటు గ్రామ గ్రామాన భూ ఆక్రమణలు, ట్వంటీ టూ ఏ నిషేధ భూముల తొలగింపు, డీకే భూముల ఫ్రీ హోల్డ్ రిజిస్ట్రేషన్లు, వక్ఫ్ బోర్డు ఆస్తుల ఆక్రమణలు వంటి అనేక ఫిర్యాదులపై సదస్సులో చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు నిర్దేశించిన గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించేలా ప్రణాళికలు తయారు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో మంత్రి బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ గ్రామాల్లోని సమస్యలను అక్కడికి అక్కడే పరిష్కరించేలా అధికారులు ప్రణాళికాబద్ధంగా పనిచేయాలన్నారు. ఎన్డీఏ ప్రభుత్వము తీసుకున్న ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమం విజయవంతం చేయాలన్నారు. గత ముఖ్యమంత్రి హద్దురాళ్ల మీద, పాసు పుస్తకాల మీద బొమ్మలు ముద్రించుకోవడం వివాదానికి కారణమయ్యాయన్నారు. చుక్కల భూములు సమస్యలు పరిష్కరించేలా భూమి అనుభవదారునికి హక్కు కల్పించాలన్నారు. గత ప్రభుత్వంలో ఫ్రీ హోల్డ్ డీకేలు ఆరు వేల ఎకరాలకు పైగా రిజిస్ట్రేషన్ జరిగాయని వాటిపైన సమగ్ర విచారణ చేయాలన్నారు. రెవెన్యూ సదస్సులు విజయవంతం చేసి భూ హక్కుదారులకు భూమి హక్కు కల్పించాలన్నారు. ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చి రెవెన్యూ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలన్నారు.
గత ఐదు సంవత్సరాల్లో
లైట్ డౌన్
భూ కబ్జాలు, అదేవిధంగా దోపిడీలు, ఆక్రమణలు, హద్దులు మార్చేసుకోవటం, రీసర్వే పేరుతోటి చాలామంది మధ్యలో గొడవలు రావటం, భూములు ఎక్కువ వచ్చినాయి తక్కువ వచ్చినటువంటి సమస్యలు రావటం, ఇటువంటి విపరీతంగా ఉన్నాయి. ఈరోజు ఎన్డీఏ ఆధ్వర్యంలో ఏర్పడి ప్రభుత్వంలో ఏ సమస్య వచ్చినా కానీ అరవై శాతం భూమి మీద సమస్యలు వస్తూ ఉన్నాయి. వీటన్నిటికీ పరిష్కారం చూపాలనే లక్ష్యంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్లో చర్చించి రెవెన్యూ సదస్సుల ద్వారా చాలా వరకు ఈ సమస్యలు పరిష్కరించాలనే నిర్ణయంతో మనకి ఆగస్టు పదహారు నుంచి సెప్టెంబరు ముప్పై తేదీ వరకు సుమారుగా నలభై ఐదు రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీంతో గ్రామాల్లో ఉన్నటువంటి అధికారులు భూములకు సంబంధించిన సమస్యల్ని వీలైనంత వరకు అక్కడికక్కడే పరిష్కరించాలనే ఉద్దేశంతో అవసరమైన చోట్ల ఫారెస్ట్ అధికారులు, అదేవిధంగా రిజిస్ట్రేషన్ అధికారులు కూడా పాల్గొనే విధంగా మనం చర్యలు తీసుకోవడం జరిగింది. మొదట్లో వచ్చినటువంటి అర్జీలన్నింటి కూడా ఏ రోజుకి ఆ రోజు ఆన్లైన్ చేయడం, సమస్యలు పరిష్కరించడం, అభ్యంతరాలను స్వీకరించి పూర్తి చేయాలనే లక్ష్యంతో చాలా ఎక్కువ రోజులు ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమంగా ఇది మనం భావిస్తున్నాం. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రాళ్ళు మొత్తాన్ని పీకేసి ఆనాటి ముఖ్యమంత్రి రాళ్ల మీద తన పేర్లు పెట్టుకోవడం, పాస్ పుస్తకాల మీద తన ఫోటోలు పెట్టుకోవడం, ఈ ఆస్తులు అనేది తాతల తండ్రుల నుంచి సుదీర్ఘకాలం నుంచి వచ్చినటువంటి ఆస్తులు, వాటి మీద ఈ ఫోటోలు, రాళ్ల మీద ఫోటోలు ఇవన్నీ కూడా ప్రజల నుంచి అభ్యంతరాలు రావడం జరిగింది. ఈ సర్వే చేసిన క్రమంలో చాలా భూ వివాదాలు కూడా జరిగాయి. వీటన్నిటిని పరిష్కరించాలనే ఉద్దేశంతో మన ఈ రెవెన్యూ సదస్సులు, అంతేకాకుండా దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలతో పాటు చుక్కల భూముల సమస్యలు షార్ట్ పీరియడ్లో చాలా వాటికి కలెక్టరేట్స్ నుంచి రిజెక్షన్ చేయడం జరిగింది. అవి ఇంకా చాలా వరకు పెండింగ్ ఉన్నాయి. ఈ చుక్కల భూములు కూడా మనం వీలైనంత వరకు పరిష్కరించి భూమి మీద ఎవరున్నారో వాళ్ళకి హక్కులు కల్పించే విధంగా నిజమైనటువంటి లబ్ధిదారులకు మనం హక్కు కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలి. ఇంతేకాకుండా వక్ఫ్ భూములు, ఎండోమెంట్ భూములు కూడా మనం పరీక్షించాల్సిన బాధ్యత ఉంది. చాలా చోట్ల అటవీ భూములకి పక్కనే ఉన్నటువంటి పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా గవర్నమెంట్ నుంచి రైతుల మధ్య కూడా వివాదాలు ఉన్నాయి. వాటిని కూడా పరిష్కరించాల్సిన అవసరం ఉంది. పాత నెల్లూరు డిస్టిక్ నుంచి వచ్చినటువంటి కందుకూరు డివిజన్లో ప్రధానంగా గయాల భూములు, గర్భకండ్రికలు, ఎర్రకండ్రికలు అనేటువంటి ఈ భూములు కూడా ప్రభుత్వ భూములు అని చెప్పడం ఆన్లైన్ సమస్యలు వీటికి ఎక్కువగా ఉన్నాయి. వీటన్నిటిని కూడా రెవెన్యూ అధికారులు ఎవరికైతే హక్కు ఉందో వాళ్ళని రైతులు ఇబ్బంది పెట్టకుండా ఆ సమస్యలు కూడా పరిష్కరించే విధంగా డాక్యుమెంట్ చూసి చర్యలు తీసుకోవాల్సినది కూడా నేను తెలియజేస్తున్నాను.
కొత్త ప్రభుత్వం ఏర్పడిన తరువాత మీకోసంలో ఎక్కువ రెవెన్యూ సమస్యలు వస్తున్నాయని వాటి పరిష్కారానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రెవెన్యూ గ్రామ సభలు పెట్టడం జరిగిందని కలెక్టర్ తమీం అన్సారియా అన్నారు. ఈ సదస్సులు విజయవంతం కావడానికి అన్ని వర్గాలు సహకరించాలన్నారు. ప్రతి గ్రామంలో ఏడుగురు సభ్యులతో కూడిన బృందం వస్తుందన్నారు. పెద్ద గ్రామాల్లో రెండు మూడు రోజులు, చిన్న గ్రామాల్లో ఒకరోజు రెవెన్యూ సదస్సు జరిగేలా ప్రణాళిక చేయడం జరిగిందన్నారు.
ప్రతి మండలానికి వివిధ శాఖల జిల్లా అధికారులను ప్రత్యేకంగా అధికారికంగా నియమించడం జరుగుతుందన్నారు. సమావేశంలో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్, కనిగిరి శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి, గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి, ఎమ్మెల్సీ తూమాటి మాధవరావు, ఎర్రగొండపాలెం దర్శి ఇన్ఛార్జీలు Erixion Babu, doctor Gottipati Lakshmi, joint collector Gopalakrishna, D R O Visweswararao, వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
ఈ ప్రోగ్రామ్ ఒక విజయవంతం అవ్వాలంటే అందరు స్టేక్ హోల్డర్స్ నుంచి పూర్తి స్థాయిలో ఒక కోఆపరేషన్ అనేది కావాలి. దానికోసమే ఈ రోజు ఆ, ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఈ ప్లాట్ఫామ్ ద్వారా అందరూ మీడియా మిత్రులకు ఆ, విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, ఈ ప్రోగ్రామ్ గురించి అందరూ ప్రజలకు కూడా ఒక అడ్వర్టైజ్మెంట్ అనేది మనం చేయాలి. మేము కూడా ఇక్కడ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి డిఫరెంట్ పాంప్లెట్స్ తయారు చేసి ప్రజలందరూ కూడా ఇస్తాము. అదే విధంగా ఒక షెడ్యూల్ అనేది రేపటికల్లా తయారు చేసేసి మనకు సచివాలయంలో, తహసీల్దార్ ఆఫీస్ లో, ఎంపీడీఓస్ ఆఫీస్ లో అందరూ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరికీ కూడా మనము ఈ షెడ్యూల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీ అందరి నుంచి కూడా మీకు ఎక్కడైనా విలేజెస్ లో ఉన్న ఇష్యూస్, పెద్ద ఇష్యూస్ ఏమి ఉన్నా కూడా మీ యొక్క సలహాలు, సజెషన్స్ ఈ మీటింగ్ ద్వారా కూడా మీరు అందరూ కూడా ఆ, ఇవ్వ.